హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Srinivasa creations. ఈరోజు వీడియోలో ఒత్తైన పొడవాటి జుట్టు కోసం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ హెయిర్ ఆయిల్ని చూపించబోతున్నాను. నార్మల్గా మనం కొబ్బరి నూనె రాసుకుంటాము. సాధారణ కొబ్బరి నూనె రాసుకోవడం వలన అంత ప్రయోజనం ఉండకపోవచ్చు. సో అన్నీ ఇలా వేసి మనం home made ఆయిల్ అనేది ప్రిపేర్ చేసినట్లయితే దానివలన తలకు వారానికి రెండుసార్లు పట్టించిన మన హెయిర్ అనేది హెల్తీగా కనపడుతుంది, అలానే పొడవుగా పెరుగుతుంది. హెయిర్కి సంబంధించి చాలా రకాల ఆయిల్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు ముందు వీడియోస్లో ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఇది ట్రై చేసి చూడండి. ఈ ఆయిల్ని యూజ్ చేయడం వలన హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. హెయిర్ చాలా నల్లగా ఒత్తుగా చాలా బాగా పెరుగుతుంది. నేను ఈ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను కాబట్టి మీకు నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను ఇప్పుడు ముందుగా ఓ పది మందార పూలు అనేవి తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్నాను. అన్నిటినీ శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాతే యూజ్ చేసుకోవాలి. ఒక ఐదు ఉసిరికాయలు అనేవి తీసుకున్నాను. ఈ ఉసిరికాయల్లో సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుంది. దీనివలన హెయిర్ అనేది గ్రోత్ చాలా బాగుంటుంది. హెయిర్ బ్లాక్గా సిల్కీగా ఉంటుంది, పొడవుగా పెరుగుతుంది. జుట్టు ఊడిపోయిన చోట బేబీ హెయిర్ అనేది వస్తుంది. కరివేపాకు కూడా చాలా బాగా పనిచేస్తుంది హెయిర్కి. నల్లగా ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఒక పదిహేను రెమ్మలు అనేవి తీసుకున్నాను, కరివేపాకు రెమ్మలు. ఇప్పుడు మెంతులు అనేవి ఒక త్రీ స్పూన్స్ అనేవి తీసుకున్నాను. ఇవి హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయి. హెయిర్ ఊడిపోయిన చోట బేబీ హెయిర్ రావడానికి చాలా ఉపయోగపడతాయి. గోరింటాకు అనేది హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే వైట్ హెయిర్ ఉంటే బ్లాక్గా చే చేయడానికి చాలా యూజ్ అవుతుంది. అందుకని ఒక గుప్పెడు గోరింటాకు అనేది తీసుకున్నాను. అందరి దగ్గర అవైలబుల్గా అనేది ఉండదు కాబట్టి ఉంటే తీసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఆయిల్ ప్రిపేర్ చేయడానికి మందపాటి కళాయి అనేది ఒకటి తీసుకోవాలి. నేను పారాషూట్ కోకోనట్ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాను. మిల్లు దగ్గర పట్టించుకొచ్చుకున్న ఆయిల్ ఉంటే ఇంకా మంచిది, అది యూజ్ చేసుకోండి.
నేను కోకోనట్ ఆయిల్ అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది యూజ్ చేస్తున్నాను. ముందుగా కోకోనట్ ఆయిల్ అనేది కడాయిలోకి తీసుకోవాలి. కరివేపాకు రెమ్మల నుండి ఆకులు అనేవి తీసుకుని దాంట్లో వేసుకోవాలి. మందార పువ్వుల్ని తొడుమలు తీసేసుకుని రేకుల వరకు తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్ని తురుముకుని యాడ్ చేసుకోవాలి. గింజలు అనేవి తీసేసి పక్కన పెట్టుకోవాలి. మెంతులు అనేవి ఎప్పుడు వేసుకోవాలనేది చెప్తాను. ముందుగా వేస్తే మెంతులు అనేవి మాడిపోతాయి. ఇందాక కొంత ఆయిల్ అనేది వేసుకున్నాను, ఇప్పుడు కొద్దిగా ఉంటే మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ఇప్పుడు ఉసిరికాయలది తురుముకుని మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. అలానే దీంట్లోకి నేను నువ్వుల నూనె అనేది హండ్రెడ్ గ్రామ్స్ అనేది తీసుకున్నాను, అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నువ్వుల నూనె యాడ్ చేసుకుని యూజ్ చేసుకోవడం వలన హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. హెయిర్ అనేది దృఢంగా ఉంటుంది, చాలా పొడవుగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది హెయిర్ అనేది. హెయిర్ ఫాల్ అనేది చాలా బాగా తగ్గుతుంది. అందువల్ల నేను నువ్వుల నూనె అనేది యూజ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు గోరింటాకు అనేది ఒక గుప్పుడు అనేది యాడ్ చేసుకున్నాను. ఇది కలుపుకుంటూ ఉండాలి, లేదంటే పొంగుతూ ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలానే పొంగుతూ ఉంటుంది. మనం కలుపుతూ ఉంటే పొంగు అనేది తగ్గిపోతూ ఉంటుంది. మందార పువ్వులు అనేవి ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు మెంతులు అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో మెంతులు వేసుకుంటే సరిపోతుంది. ఒక త్రీ స్పూన్స్ మెంతులు అనేవి వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని యూజ్ చేసుకోండి తప్పకుండా. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ చాలా తగ్గుతుంది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. నమ్మండి, నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఆయిల్ అనేది అయిపోయేటప్పటికి ఆకులు అనేవి క్రిస్పీగా అవుతాయి, అలానే నురుగు అనేది ఆరిపోతుంది. అప్పుడు ఆయిల్ అనేది ప్రిపేర్ అయినట్లు. ఇలా కలుపుకుంటూ ఉండాలి, పొంగొస్తూ ఉంటుంది. చక్కగా ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోండి ఇంట్లోనే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. ఆయిల్ అనేది కలర్ చేంజ్ అయింది, డార్క్ కలర్లో వచ్చింది. ఆయిల్ అనేది ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ అనేది చల్లారిపోవాలి పూర్తిగా. ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. ఒక గాజు సీసాలోకి వడకట్టుకొని భద్రపరుచుకుంటే చాలా రోజులు నిల్వ అనేది ఉంటుంది.
ఈ ఆయిల్ని రోజు యూజ్ చేసుకోవచ్చు. అలా ఇష్టం లేని వాళ్ళు ఒకరోజు ముందు నైటు హెయిర్కి బాగా అప్లై చేసి మార్నింగ్ షాంపూతో తలస్నానం అనేది చేయండి. కుంకుడుకాయలతో చేస్తే చాలా మంచిది. ఈ విధముగా వారానికి టూ టైమ్స్ అనేది యూజ్ చేసుకోండి. జెంట్స్ అయినా చక్కగా ఉపయోగించుకోవచ్చు. హెయిర్ ఫాల్ అనేది తగ్గి జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. ఊడిపోయిన చోట బేబీ హెయిర్ కూడా వస్తుంది, మీరే గమనిస్తారు. ఒకసారి యూజ్ చేస్తే మీకే తెలుస్తుంది ఎలా యూజ్ అవుతుంది అనేది. ఈ విధముగా ఆయిల్ని చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని హెయిర్కి అనేది యూజ్ చేసుకోండి. జుట్టు ఒత్తుగా, నల్లగా, పొడవుగా అనేది పెరుగుతుంది. Thanks for watching.